తేదీ 13 ఫిబ్రవరి 2025 నాడు హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్లో ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ మరియు Prevention of Atrocities on SC/ST District Level Vigilance and Monitoring Committee సమావేశంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో మే 2022 నుంచి డిసెంబర్ 2024 వరకు జిల్లా వ్యాప్తంగా నమోదైన కేసులపై సమీక్ష నిర్వహించారు. జిల్లా స్థాయి విజిలెన్స్ మరియు మానిటరింగ్ కమిటీ సభ్యులు లేవనెత్తిన పలు అంశాలు, బాధితులు లేవనెత్తిన పలు అంశాలపై జిల్లా అడిషనల్ కలెక్టర్ మరియు అడిషనల్ డీసీపీ సంబంధిత ఏసీపీలతో వివరణ తీసుకున్నారు. కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే శ్రీగణేష్ పలు సూచనలు చేశారు. ముఖ్యంగా దాడులకు గురైన బాధితులు ధైర్యం చేసి కేసు నమోదు చేయడమే కష్టంగా ఉంటుందని, అలాంటి సమయంలో వారిని ఇబ్బంది పెట్టకుండా వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అధికారులకు సూచించారు. లేట్ అయితే నిందితులు బాధితులను భయపెట్టే అవకాశం ఉంటుందని అన్నారు. ఎస్సీ ఎస్టీ కేసులను వాదించే పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కూడా అదే సామాజిక వర్గం నుంచి ఉంటే బాగుంటుందని ఎమ్మెల్యే అభిప్రాయపడ్డారు. కొన్ని సందర్భాలలో బాధితులకు సంబంధించి కుల ధృవీకరణ పత్రాల లేక ఆలస్యమవుతుండటంతో ఎమ్మెల్యే సూచన మేరకు ఏసీపీలు, ఆర్డీఓలు సమన్వయం చేసుకోవాలని, అట్రాసిటీ కేసులకు సంబంధించి వారంలోగా కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయాలని అడిషనల్ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అలాగే అట్రాసిటీ కేసులలో త్వరితగతిన దర్యాప్తు పూర్తి చేయాలని, ఛార్జిషీట్ దాఖలు చేయాలని, బాధితులకు త్వరగా న్యాయం అందేలా చూడాలని ఎమ్మెల్యే అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో cantonment MLA Shri Ganesh, additional collector Mukunda Reddy, additional DCP Manohar, హైదరాబాద్ జిల్లాలోని అందరు ఏసీపీలు, హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ ఆర్డీఓలు, డిడి కోటాజీ, డివిఎంసి కమిటీ సభ్యులు రాంప్రసాద్, సుదర్శన్ బాబు, ఇటిక గోపి, శ్రీమతి పులి కల్పన మరియు బాధితులు పాల్గొన్నారు.
మీరు ఒక మినిట్స్ లో రికార్డ్ చేస్తాం ఎమ్మెల్యే గారు. పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఏ లెటర్ వచ్చినా వారం రోజుల లోపల సర్టిఫికేట్ ఇచ్చేయమని ఎంఆర్ఓస్ కు రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేయండి. ఈ మినిట్స్ కూడా రికార్డ్ చేయండి బాబు.
సార్, అది.